Hi, hello, నమస్తే, welcome to Manam T V. T T D laddu కల్తీ వ్యవహారంలో సిబిఐ అండర్లో ఉన్న సిట్ అయితే ఈరోజు నలుగురిని అరెస్ట్ చేసింది. అంటే దీన్ని బట్టి చూసుకుంటే టీటీడీ లడ్డు కల్తీ అనేది జరిగింది అనుకోవాలా అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు అప్పసాని గారు. సార్ నమస్తే సార్. సార్, టీటీడీ లడ్డు కల్తీ అయితే ఆరోపణ అయితే ఉంది, దాంట్లో అయితే ఈరోజు నలుగురిని అరెస్ట్ చేశారు. అంటే దీన్ని బట్టి చూసుకుంటే లడ్డు కల్తీ జరిగింది అనుకోవాలా సార్?
శ్రీవారి నైవేద్యం కోసం నివేదించే లడ్డూ తయారీలో వాడే నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పని ప్రకటించింది సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు.
ఎస్
ఆయన కోట్ల మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న, ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు చాలా పవిత్రంగా భావించే తిరుమల శ్రీవారి సన్నిధి గురించి ఒక వివాదాస్పద అంశాన్ని ప్రస్తావించాలి అన్నప్పుడు ప్రాపర్గా ఫ్యాక్ట్ చెక్ చేసుకోకుండా ఏదో యథాలాపంగా అలా ప్రకటించే నైజం, వ్యక్తిత్వం, అనుభవం ఆయనది కాదు.
ఎస్
సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉండి పరిపాలన అనుభవం ఉన్న Chandrababu నాయుడు గారు ఒక అంశాన్ని ప్రస్తావిస్తున్నారు అని అంటే ఒకటికి నాలుగు సార్లు క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత, ధృవీకరించుకున్న తర్వాత, అది నిజమని నిర్ధారణ జరిగిన తర్వాత ఆయన ప్రకటిస్తారు. అయినా సరే ఆయన అంశాన్ని ప్రస్తావించడం, తిరుమల శ్రీవారి పవిత్రతని ప్రశ్నార్థకం చేశారు అని చెప్పని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి, నాడు జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో టీటీడీ పాలక మండలి చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు రకరకాల ఆరోపణలు చేశారు. మా పాలనా హయాంలో ఎటువంటి తప్పులు జరగలేదు. Chandrababu నాయుడు గారు కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం తిరుమల తిరుపతి దేవస్థాన పవిత్రతని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పని వారి మీద వచ్చిన ఆరోపణల్ని సమర్థించుకునే, అంటే మేము అమాయకులు అని చెప్పని సమర్థించుకునే ప్రయత్నం చేశారు. ఇంకొక అడుగు ముందుకేసి భూమన కరుణాకర్ రెడ్డి గారు తిరుమల శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న అఖిలాండం దగ్గర నేను కర్పూర హారతికి మే ఆర్పుతూ నేను ప్రమాణ స్వీకారం చేస్తాను అని చెప్పని ఒక స్టంట్ చేశారు. చివరికి ఇష్యూ సుప్రీంకోర్టుకి చేరింది. సుప్రీంకోర్టులో పిటిషన్ ఫైల్ చేసింది నాటి టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు.
ఓకే
సుదీర్ఘ వాద ప్రతివాదనలు జరిగిన తర్వాత కోట్ల మంది మనోభావాలతో ముడిపడి ఉన్న ఈ అంశం ఆరోపణలు చేసిన Chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్న ఆ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న సిట్ ద్వారా విచారణ జరిగినప్పుడు పారదర్శకంగా విచారణ జరగదేమో అని చెప్పని వైవి సుబ్బారెడ్డి గారు వంటి వారు అనుమానాలు వ్యక్తం చేస్తున్న సందర్భంగా గౌరవ సుప్రీంకోర్టు పారదర్శకమైన విచారణ జరగటం ముఖ్యం కాబట్టి సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను కాన్స్టిట్యూట్ చేస్తున్నాం.
సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఆయన ద్వారా నియామకం చేపట్టబడిన ఇరువురు సిబిఐ అధికారులు, ఇరువురు ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారులు, అలాగే Food Safety and Standard Authority of India
okay
వారి ఆధ్వర్యంలో ఇంకొక అధికారి, ఈ ఐదుగురికి ఈ ఐదుగురు కలిసి విచారణ చేస్తారు. వారు సుప్రీంకోర్టుకి రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు అని చెప్పని సుప్రీంకోర్టు ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది.
ఓకే.
ఆ కమిటీ విచారణను చేయటం మొదలుపెట్టిన తర్వాత విస్తుగొలిపే వాస్తవాలు ఒక్కొక్కటిగా బయటకు రావటం మొదలయ్యాయి. ఏదైతే ఆ రోజు Chandrababu నాయుడు గారి ద్వారా ప్రస్తావించబడిందో, ఆ రోజు మీడియాలో ఆనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నియామకం చేపట్టబడ్డ సిట్టు ద్వారా నిర్ధారణ చేయబడ్డ వాస్తవాలు ఉన్నాయో వాటినే ధృవీకరిస్తా ఇప్పుడు సుప్రీంకోర్టు ద్వారా నియామకం చేపట్టబడ్డ సిబిఐ డైరెక్టర్తో గారి ద్వారా పర్యవేక్షించబడుతున్న విచారణ కమిటీ కూడా దాన్నే ధృవీకరిస్తూ రాత్రి నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వారి మీద వచ్చిన ఆరోపణలు ఏంటి? టీటీడీ ద్వారా నెయ్యి కొనుగోలు టెండర్ పిలిచినప్పుడు ఆ టెండర్లో తమిళనాడుకు సంబంధించిన ఏఆర్ డైరీ అనేది టెండర్ దక్కించుకుంది. మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకి పది లక్షల కిలోలు నెయ్యి మేము సప్లై చేస్తాము అని చెప్పని. వాస్తవంగా ఇవాళ బెస్ట్ క్వాలిటీ నెయ్యి మార్కెట్లో ఐదు వందల రూపాయల పైన కేజీ దొరుకుతూ ఉంది.
అవును సార్.
అటువంటప్పుడు మూడు వందల పంతొమ్మిది రూపాయలకి ఏ విధంగా సప్లై చేయడం సాధ్యమనే అంశాన్ని పరిగణలోకి తీసుకోకుండా నాటి టీటీడీ బోర్డు కూడా క్వాలిటీకి ప్రాధాన్యత ఇవ్వకుండా రేటుకు ప్రాధాన్యత ఇచ్చి, అంటే తిరుమల శ్రీవారి కైంకర్యానికి వినియోగించే లడ్డూ తయారీలో బెస్ట్ క్వాలిటీ నెయ్యి వినియోగించాలి, బెస్ట్ క్వాలిటీ నెయ్యి కొనుగోలు చేయాలి అని అంటే ఇవాళ మార్కెట్లో ఐదు వందల రూపాయల పైన కిలోకి దొరుకుతూ ఉంది.
అవును సార్.
అటువంటప్పుడు క్వాలిటీకి ప్రాధాన్యత ఇస్తే రేట్ ఎక్కువ పెట్టే కొనాల్సి వస్తుంది అనే అంశాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఎవరు తక్కువకి సప్లై చేస్తే వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకి టెండర్ ఖరారు చేశారు. అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి? రేటు దగ్గర కాంప్రమైజ్ అయిన పర్యవసానం క్వాలిటీ దగ్గర కూడా కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది.
ఎస్.
అంటే క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ అవ్వటం అంటే అడల్టరేటెడ్ క్వాలిటీయే సప్లై చేస్తారు వాళ్ళు. లేనప్పుడు అసలు ఆ రేటుకి వాళ్ళకి వైబులే కాదు. అంటే టీటీడీ ధర్మకర్తల మండలి తక్కువ క్వాలిటీ నెయ్యి కొనుగోలు చేయడానికి సిద్ధపడింది అనేది అర్థమవుతోంది.
అవును సార్.
కోట్ల మంది భక్తుల మనోభావాలు గాయపడతాయని చెప్పని తెలిసినా కూడా ఆ టెండర్ ఖరారు చేయటం ద్వారా, ఆ టెండర్ ఖరారు చేయటం కోసం కూడా వాళ్ళు టెండర్ కండిషన్స్ను కూడా ఆల్టర్ చేశారు. అంటే ఈ particular tender so and so కంపెనీకి కట్టబెట్టడం అనే ఒక ప్రియాక్యుపైడ్ నోషన్తో వ్యవహరించారు అనేది గతంలోనే ఆరోపణలు రావడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు సిబిఐ ద్వారా నిర్ధారణ అయింది ఏంటి అంటే, తమిళనాడులో ఉన్న ఏఆర్ డైరీకి టెండర్ దక్కింది. అయితే ఈ టెండర్ ఏఆర్ డైరీకి దక్కటం కోసం తిరుపతికి సమీపంలోనే శ్రీకాళహస్తి దగ్గర ఎస్టాబ్లిష్ చేయబడిన వైష్ణవి డైరీ, ఈ వైష్ణవి డైరీ తప్పుడు డాక్యుమెంట్స్తో, ఫోర్జర్డ్ సీల్స్తో ఏఆర్ డైరీ పేరిట వీళ్లే టెండర్ సబ్మిట్ చేశారు.
ఓకే.
అసలు అధికారికంగా A R dairy letter heads, A R dairy seals కాకుండా ఫోర్జర్డ్ డాక్యుమెంట్స్ తోటి వైష్ణవి డైరీ వాళ్ళే సబ్మిట్ చేశారు, టెండర్ దక్కించుకున్నారు. ఇప్పుడు వైష్ణవి వాళ్ళు ఈ మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకి నెయ్యి సప్లై చేయాలి. సప్లై చేయటం కోసం వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ దగ్గర సొంతంగా నెయ్యి ప్రొక్యూర్ చేసుకునే మెకానిజం లేదు. సహజంగా రోజుకి పదిహేను వేల కిలోల నెయ్యి సప్లై చేయాలి అని అంటే, పది లక్షల కిలోల నెయ్యి సప్లై చేయాలి అని అంటే ఆ స్థాయి మిల్క్ ప్రొక్యూర్మెంట్ ఆ డైరీకి ఉందా లేదా,
Yes.
అంత నెయ్యి ఉత్పాదన చేసే కెపాసిటీ ఆ డైరీకి ఉందా లేదా, వీటిని నిర్ధారణ చేసుకున్న తర్వాత ఆయా డైరీలకు ఆర్డర్ ఇవ్వాలి. ఇక్కడ టెండర్ దక్కించుకునే ఏఆర్ డైరీకి అంతటి కెపాసిటీ లేదు. అలాగే ఈ ఫోర్జరీ వ్యవహారం నిర్వహించిన వైష్ణవి డైరీకి అంత కెపాసిటీ లేదు. వైష్ణవి డైరీ ఏం చేసిందంటే రెండు వేల మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న భోలే బాబా డైరీ అని చెప్పని ఉత్తరాఖండ్లో ఉంది.
ఓకే.
వాళ్ళ దగ్గర నుంచి మూడు వందల యాభై ఐదు రూపాయలకి వాళ్ళు ప్రొక్యూర్ చేశారు. మూడు వందల యాభై ఐదు రూపాయలకి భోలే బాబా వాళ్ళు ప్రొక్యూర్ చేసి దాన్ని, అంటే బో వైష్ణవి డైరీ మూడు వందల యాభై ఐదు రూపాయలకి భోలేబాబా వాళ్ళ దగ్గర ప్రొక్యూర్ చేసింది. ప్రొక్యూర్ చేసి దాన్ని మూడు వందల పద్దెనిమిది రూపాయలకి ఏఆర్ డైరీకి అమ్మారు. ఏఆర్ డైరీ వాళ్ళు ఒక రూపాయి మార్జిన్ వేసుకొని మూడు వందల పంతొమ్మిది రూపాయలకి ఏఆర్ డైరీ ఇన్వాయిస్ల మీద టీటీడీకి సప్లై చేశారు.
T T D.
అంటే ఎలా పాసిబుల్ అది? మూడు వందల యాభై ఐదు రూపాయలు కొనుగోలు చేసి మూడు వందల పద్దెనిమిది రూపాయలకి అమ్మడం ఏంటి? మూడు వందల పద్దెనిమిది రూపాయలు కొనుగోలు చేసిన వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ బోల్డ్ ఖర్చు పెట్టాల్సి ఉంటే ఒక రూపాయి మార్జిన్కి వాళ్ళు ఎలా సప్లై చేశారు?
అవును.
అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, మూడు వందల యాభై ఐదు రూపాయలకి వాళ్ళు ప్రొక్యూర్ చేస్తున్నారు అంటేనే వాళ్ళే అడల్టరేటెడ్ అడల్టరేటెడ్ క్వాలిటీ వీళ్ళకి సప్లై చేశారు. వీళ్ళు దాన్ని మరింత కలుషితం చేసి కాంప్రమైజ్డ్ క్వాలిటీ టీటీడీకి సప్లై చేశారు.
అయితే సార్ వీళ్ళంతా పాత్రధారులు అనుకుంటే అసలు సూత్రధారి జగన్మోహన్ రెడ్డి అనుకోవచ్చా?
జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో జగన్మోహన్ రెడ్డి ద్వారా నియామకం చేపట్టబడ్డ టీటీడీ ధర్మకర్తల మండలి, నాడు టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసిన ధర్మారెడ్డి, వీళ్ళ ఆధ్వర్యంలోనే ఈ విధమైన తక్కువ క్వాలిటీ నెయ్యి కొనుగోలు ప్రక్రియకి బాధ్యులు వీళ్ళే అని చెప్పని వాళ్ళ నిర్ధారణ అవుతా ఉంది. ఇప్పుడు నిన్న సిబిఐ ద్వారా బోలేబాబా డైరీకి సంబంధించిన ఒకరిని, వైష్ణవి డైరీకి సంబంధించిన ఇద్దరిని, ఏఆర్ డైరీకి సంబంధించి ఒకరిని, నలుగురిని రాత్రి అరెస్ట్ చేశారు. ఇంకొక పది మంది వరకు విచారణ జరుగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇవాళ అంటే సప్లయర్స్ని అరెస్ట్ చేస్తున్నారు. ఆ సప్లై ఆర్డర్ ఇచ్చిన అసలు సిసలు నిర్ణయాధికారం చేతిలో పెట్టుకున్న ధర్మకర్తల మండలి, నాటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు, వీళ్ళు కదా అసలు బాధ్యులు.
ఎస్,
కాబట్టి ఇక్కడ ఆ రోజు అఖిలానంద్ దగ్గరికి వెళ్ళి డ్రామాలు వేసిన వాళ్ళు, Chandrababu నాయుడు గారి అంశాన్ని ప్రస్తావించడం ద్వారా తిరుమల తిరుపతి ప్రతిష్టకి భంగం కలిగిస్తున్నాడని చెప్పని ఆరోపించిన జగన్మోహన్ రెడ్డి గారు
అవును, సిట్ ఏం అవసరం లేదు, అక్కడ ఏం జరగలేదని అన్నారు.
అసలు ఈ విచారణ జరగాల్సిన అవసరమే లేదు అని చెప్పని సుప్రీంకోర్టు వరకు వెళ్ళిన వైవి సుబ్బారెడ్డి ఇప్పుడేం సమాధానం చెప్తారు? సుప్రీంకోర్టు ద్వారా నియామకం చేపట్టిన, సుప్రీంకోర్టు ద్వారా నియమించబడ్డ కమిటీ, సిబిఐ డైరెక్టర్ ద్వారా నియమించబడ్డ కమిటీ ఆంధ్రప్రదేశ్ పోలీసులు కాదు నిర్ధారించింది, ఆంధ్రప్రదేశ్ పోలీసులు కాదు ఇవాళ అరెస్టులు చేసింది, ఇవాళ విస్తుగొలిపే వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి. అంటే ఇక్కడ అర్థమవుతున్నది వీళ్ళకి తిరుమల పవిత్రత పట్ల ఏ విధమైన శ్రద్ధ లేదు, కనీసం తిరుమల శ్రీవారంటే భయము లేదు. ఆ రోజు ఉండవల్లి అరుణ్ కుమార్ అని ఆయన బయటకు వచ్చి వైవి సుబ్బారెడ్డి చాలా గొప్ప భక్తుడు, ఆయన గురుస్వామి, ఆయన సీనియర్ స్వామి అని చెప్పని రకరకాలుగా చెప్పాడు కదా.
అవును సార్.
మరి ఇవాళ అంతటి భక్తి భావాలు కలిగిన వైవి సుబ్బారెడ్డి, అంతటి భక్తి భావాలు కలిగిన భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ కళ్ళ ముందు నందిని డైరీ బెస్ట్ క్వాలిటీ నెయ్యి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకి సప్లై చేస్తుంటే ఆ టెండర్ని క్యాన్సిల్ చేసి ఈ మూడు వందల పంతొమ్మిది రూపాయలతోటి కంటామినేటెడ్ నెయ్యి తీసుకొచ్చి శ్రీవారి లడ్డూ తయారు చేయించి ఆ లడ్డూ శ్రీవారికి నివేదన చేయడమే కాకుండా శ్రీవారి మీద భక్తిభావంతో వచ్చే లక్షలాది మంది భక్తులు ప్రతిరోజు అదే లడ్డు కొనుక్కొని వాళ్ళు వాళ్ళ ఇళ్ళ పొరుగు వాళ్ళకు కూడా, ఇరుగు పొరుగు వాళ్ళకు కూడా ఆ ప్రసాదాన్ని పంపిణీ చేస్తుంటారు కదా.
అవును సార్.
పైగా నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళ ల్యాబ్లో దాంట్లో జంతువుల ఫ్యాట్ ద్వారా తీసిన చమురుతో అందులో కలవటం జరిగింది అని నిర్ధారణ అయింది కదా.
మరి ఏ విధంగా ఇప్పుడు ఈ వైవి సుబ్బారెడ్డి, ఈ భూమన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, జగన్మోహన్ రెడ్డి సమర్థించుకుంటారు? వీళ్ళందరి సమూహం కలగలిసి తిరుమల పవిత్రతని భంగం కలిగించారు అనేది అరెస్టులతో నిర్ధారణ అవుతుంది కదా.
అవును సార్.
అంటే ఇక్కడ తిరుమల శ్రీవారి పట్ల భక్తిభావం అయినా ఉండాలి, లేదు అక్కడ అపవిత్రమైన కార్యక్రమాలకు పాల్పడితే తిరుమల శ్రీవారి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని భయమైనా ఉండాలి.
అవును సార్.
కానీ ఒక మాట, అటు భయము భక్తి లేని ఒక బరితెగింపు ముఠ కీలక స్థానాల్లో నిర్ణయాధికారం వాళ్ళ చేతుల్లో పెట్టుకొని ఇటువంటి అపవిత్ర కార్యక్రమాలకు పాల్పడ్డారనేది వాళ్ళ ఈ అరెస్టులతో నిర్ధారణ అయింది.
అయితే వీళ్ళ యా అవును సార్. అయితే వీళ్ళ మీద ఎటువంటి కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు?
చూడాలి. అంటే ఇన్ని లక్షల మంది కోట్ల మంది మనోభావాలను గాయపరిచినందుకు, వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఒక ఆలయ ప్రతిష్టని భంగం కలిగించినందుకు, పవిత్రతని దెబ్బతీసినందుకు నూటికి నూరు పాళ్ళు కఠినాతి కఠినమైన శిక్షలకు వాళ్ళని గురి చేయాల్సి ఉంటుంది.
Yes, okay, thank you sir.